శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు చెప్పబోయే శ్లోకం విష్ణు సహస్రనామాల్లోని 78వ శ్లోకము. ఈ శ్లోకాన్ని పూర్వాషాఢ నక్షత్రం రెండవ పాదం ధనస్సు రాశి వారు ప్రతినిత్యం పఠించినచో సకల దోషాలు, గండాలు, ఆపదలు తొలగి జీవితంలో అన్నింటా విజయం పొందుతారు. పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు ధనస్సు రాశికి చెందుతాయి. పూర్వాషాఢ నక్షత్ర అధిపతి శుక్రుడు. గణము మానవ గణము. శ్లోకము: ఏకో నైకః సవః కః కిం యత్తత్ పదమనుత్తమం లోకబంధుర్లోకనాథో మాధవో భక్తవత్సలః. ఏకో నైకః సవః కః కిం యత్తత్ పదమనుత్తమం లోకబంధుర్లోకనాథో మాధవో భక్తవత్సలః. ఏకః నైకః సవః కః కిం యత్ తత్ పదమనుత్తమం లోకబంధుః లోకనాథః మాధవః భక్తవత్సలః. తాత్పర్యం: ఒకే ఒక్కడు, ఏకం కానివాడు, సోమయజ్ఞ స్వరూపుడు, ఆనంద స్వరూపుడు, ఏమిటి అనే ప్రశ్నకు సమాధానమైన వాడు, ఏది ఉండడం తన స్వభావమై ఉన్నదో అది తానే అయి ఉన్నవాడు, అనగా బ్రహ్మం తానే అయి ఉన్నవాడు, వృద్ధి చెందువాడు, ఉత్తమ స్థానమై ఉన్నవాడు, లోకాలను బంధించి ఉంచువాడు లేదా లోకాలకు బంధువై హితుడై ఉన్నవాడు, లోకపాలకుడు అనగా లోకాలను శాసించువాడు, మధు అనగా జ్ఞానస్వరూపుడు, భక్తుల పట్ల వాత్సల్యం కలవాడు శ్రీమన్నారాయణుడు.